టీ ట్వంటీ వరల్డ్ కప్ లో భారత్ ఫైనల్లో ఘన విజయాన్ని సాధించిన సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో సంబరాలు అంబరాన్నంటాయి. చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం ప్రధాన బస్టాండ్ కూడలి వద్ద నుండి జాతీయ జెండాలతో జయహో భారత్ జయహో టీమిండియా అంటూ యువకులు క్రీడాకారులు గ్రామంలో ర్యాలీ నిర్వహించి దేశభక్తిని చాటుకున్నారు. బస్టాండ్ చౌరస్తాలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Chandurthi sports club chairman Mohammed Azeem మాట్లాడుతూ విదేశీ గడ్డపై విజయ విశ్వ విజేతగా నిలిచిన భారత క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించిందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులు ఎండి జాకీర్, వెంకీ, యాకూబ్, ఖైరా, తిరుపతి, లింగం, పిట్టల బాబు, యువకులు హరి, రాంబాబు, సూర్య, సిరికొండ తిరుపతి, సిరి, డిషితో పాటు క్రీడాభిమానులు పాల్గొన్నారు.
హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. చందుర్తి మండల కేంద్రంలో గత రాత్రి జరిగినటువంటి క్రికెట్లో విజయం సాధించినటువంటి మరి ఇండియా టీంకి ప్రత్యేకంగా చందుర్తి మండల తరఫున కూడా మరి శుభాకాంక్షలు తెలుపుతూ, దీనికి నిర్వహణ చేసినటువంటి మరి మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అయినటువంటి అజీం గారు, ప్లస్ మరి దీనికి పూర్తి స్థాయిలో మరి క్రీడలపైన ప్రత్యేకమైన దృష్టి సారించినటువంటి అజీం ఈరోజు యువత యువత కూడా వారి వెంట ఉండడము ఒక సంతోషకరమైన విషయం. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రపంచ కప్ అనేది మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో విదేశీ గడ్డపై మరి కపిల్ దేవ్ ఆనాడు మరి ప్రపంచ కప్ను తీసుకొచ్చిన సందర్భంలో గవాస్కర్ గారు కూడా దానికి తోడై కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరి ప్రపంచ కప్ను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే మరి నలభై రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు టీమిండియా మరి ట్వంటీ ట్వంటీ మ్యాచ్ అనేది చాలా ఉద్వేగభరితమైనటువంటి సందర్భంలో మరి ఇండియా గెలవడము మరి యువత కూడా ఈరోజు చాలా మరి ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో బైక్ ర్యాలీ చేస్తూ మరి ఈరోజు సంతోషం వ్యక్తం చేసినటువంటి మరి సందర్భం. అదేవిధంగా చూసినట్టయితే యువత కూడా ఈరోజు చూసినట్టయితే క్రీడల వైపున మళ్ళించినటువంటి చందుర్తి మండలం అజీం గారికి ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. దాన్ని కూడా మన యువత కూడా మరి ఎంకరేజ్ చేసి మనకందరికీ కూడా సహకారం చేస్తున్నటువంటి సందర్భం. మరి చూసినట్టయితే కబడ్డీ కానీ వాలీబాలే కానీ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి అజీం గారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని యువతను పెడదారి పట్టకుండా మరి ఈరోజు మరొక క్రీడా వైపు మళ్లించడము మరి చందుర్తి విలేజ్ కానీ మండల్ కానీ ఒక మంచి ఉద్దేశం అని చెప్పేసి చెప్పక తప్పదు. అదేవిధంగా ఇక్కడ మరి గత కొన్ని సంవత్సరాలుగా క్రికెట్లు కానీ వాలీబాల్ కానీ మరి ఇంకా ఇతరత్ర క్రీడలు కానీ మరి చందుర్తి మండల్లో మరి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి యువత వేరే పెడతో పట్టకుండా మరి దీనికి ఎంకరేజ్ చేసినటువంటి స్థానిక యు యువకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సీనియర్ నాయకులు కానీ గౌరవ మల్లయ్య గారు, గౌరవ మరి పులిసత్యం రేణుక గారు, ఇక్కడ ఉన్నటువంటి టీం ప్రతి ఒక్క కెప్టెన్ వాళ్ళకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుని కానీ భవిష్యత్తులో ఓ చందుర్తి మండలం తీసుకపోయి జిల్లా స్థాయి జిల్లా స్థాయి నుంచి కూడా మరి స్టేట్ స్థాయి ఎదగాలని చెప్పేసి దీనికి ఈరోజు ర్యాలీ చేసినటువంటి యువకులందరూ కూడా ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలుపుతూ నాకు వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
వెస్టిండీస్ గడ్డపై జరిగిన ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో మన ఇండియా ఘన విజయం, విశ్వ విజేతగా నిలవడంతో యావత్ ప్రపంచం మొత్తం మన భారతదేశం వైపు చూస్తుంది. మరి విరోచితమైన పోరాటం, మరి ఒక దశలో ఓడిపోతున్న భారత్ మళ్ళీ విజయం వైపు దూసుకోవచ్చి విజయం సాధించడంతో యావత్ భారతదేశ క్రీడా అభిమానులకు మొత్తం ఒక హద్దు అదుపు లేకుండా అయిపోయింది. నిజంగా ఇన్నేళ్ల చరిత్రలో నాడు కపిల్ దేవ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో వరల్డ్ కప్ సాధించిన తర్వాత మళ్ళీ ధోని నేతృత్వంలో రెండు సార్లు వరల్డ్ కప్ సాధించడం, మళ్ళీ పదిహేడు సంవత్సరాల తర్వాత మళ్ళా భారత గడ్డ, మళ్ళా భారతదేశం విదేశీ గడ్డపై, వెస్టిండీస్ గడ్డపై నిన్న జరిగిన మ్యాచ్లో విజయం సాధించడం నిజంగా భారతదేశ చరిత్రలో ఒక తిరుగురాని మరుపుగా నిన్న జరిగింది. అలాంటి మ్యాచ్ నిజంగా ఒక భారతదేశమే కాదు యావత్ దేశమంతా అసలు భారతదేశ క్రీడాకారులు ఏంది, ఇంత గొప్పగా ఆడమేంది, వెస్టిండీస్ కానీ ఆస్ట్రేలియా కానీ సౌత్ ఆఫ్రికా కానీ ఇన్ని దేశాలు కూడా మన దేశ క్రీడాకారులను చూసి గర్విస్తున్నారు. నిజంగా ఒక నిన్నటి గెలుపు మన దేశ చరిత్రలో నిలిచిపోయే గెలుపు. మరి ఈ సందర్భంగా భారతదేశంను ఖ్యాతిని అంత విదేశాలపై నిలిపిన మన భారత క్రికెట్ క్రీడాకారులకు మన భారతదేశ ప్రజలందరి తరఫున ప్రతి ఒక్కరికి కంగ్రాలేషన్ తెలుపుతూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారత ఇండియా గెలిచిన సందర్భంగా ర్యాలీ నిర్వహించి చందుర్తి బస్టాండ్ కూడలిలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసినాం. ఈ కార్యక్రమంలో చందుర్తి పుర ప్రముఖులు మరియు నా క్రీడాకారులు పాల్గొన్నందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.